ఒక దద్దమ్మలాగా, ఒక చవటలాగా తాడేపల్లి ప్యాలెస్ లో కూర్చుని బోసడికే నువ్వు నోటీసులు ఇస్తావా?
ఐదు వేల రూపాయలతో మీరు ఏం ఉద్యోగం అది? గోను సంచులు మోసే ఉద్యోగమా? డే టైం మగవాళ్ళు ఉండరు, వెళ్ళిపోయి తలుపులు కొట్టడం.
ప్రతి గ్రామ వాలంటీరు ఒంటరి మహిళల్ని వీళ్ళు ట్రాప్ చేయటం కానీ జరిగి మిస్ అయిపోయారు ఇంతమంది.
వాలంటీర్ పరిస్థితి ఈరోజు ఎలా ఉందిరా అంటే, పెన్షన్ కావాలంటే నా దగ్గరికి వస్తావా అని డైరెక్ట్గా అడుగుతున్నాడట.
ఎండైనా వానైనా చలైనా వరదలొచ్చినా పండగ రోజైనా సెలవు రోజైనా సరే అదే గ్రామంలోనే సేవలు చేసే మన ఊరి పిల్లల మీదే కొందరు తప్పుడు మాటలు మాట్లాడుతా ఉన్న పరిస్థితి. ఇందులో అరవై శాతం నా చెల్లెమ్మలే. మన వాలంటీర్లంతా కూడా చదువుకున్న సంస్కారవంతులే. ఇలాంటి మన వాలంటీర్ల క్యారెక్టర్ ని తప్పు పట్టిన వారెవరో తెలుసా? ఒక గజ దొంగల ముఠ. ఈ దత్తపుత్రుడు ఒకరితో వివాహ బంధంలో ఉండగానే ఇంకొకరితో అక్రమ సంబంధం. ఈయన మన వాలంటీర్ల క్యారెక్టర్ గురించి మాట్లాడతాడు. ఇంకొకరు పట్టపగలే మందు తాగుతూ పది మంది అమ్మాయిలతో స్విమ్మింగ్ పూల్ పక్కనే డాన్సులు చేసేవాడు ఇంకొకడు. ఇంకొకరు అమ్మాయి కనిపిస్తే చాలు ముద్దన్నా పెట్టాలటాడా లేదా కడుపన్నా చెయ్యాలి అని చెప్పి అని ఇంకొకడు అంటాడు. ఇంకొక దౌర్భాగ్యుడు, వయసు డెబ్బై ఐదేళ్ళు అయినా సిగ్గు లేదు. ఆహా బావా, నువ్వు సినిమాల్లోనే చేసావు, నేను నిజ జీవితంలోనే చేశాను అని అంటూ ఒక చేసిన వెధవ పనుల్ని గొప్పగా చెప్పుకునే ముసలాయన ఇంకొకడు. క్యారెక్టర్ లేని వీరంతా మంచి చేస్తున్న మన వాలంటీర్ల గురించి తప్పుడు మాటలు ప్రచారం చేస్తుంటే ఇది కలియుగం కాక మరి ఏమిటి అని అడుగుతా ఉన్నా.